బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నాందేడ్లో బీఆర్ఎస్ సభకు సర్వం సిద్ధమైంది. సభాస్థలి వేదికను సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. నాందేడ్ పట్టణంతో పాటు సభాస్థలికి నలుదిక్కుల కిలోమీటర్ల మేర ఆ ప్రాంతమంతా గులాబీమయంగా మారింది. వరుస క్రమంలో ఏర్పాటు చేసిన భారీ హోర్డింగ్లు, బెలూన్లు, స్టిక్కర్లు ఆకట్టుకుంటున్నాయి. మహారాష్ట్రలోని నాందేడ్లో ఆదివారం జరగనున్న బీఆర్ఎస్ సభ కోసం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు నేతలు. బీఆర్ఎస్ జాతీయ పార్టీ అధ్యక్షులు, తెలంగాణ సీఎం KCR సభకు ముఖ్య అతిథిగా హాజరుకానున్నారు. ఇక మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి, ప్రభుత్వ విప్ బాల్క సుమన్, ఎమ్మెల్యేలు జోగురామన్న, షకీల్ సభా ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. Ramesh,
Thank you Rajendra. BRS party ఏర్పాటైన తర్వాత మొట్టమొదటిసారిగా ఖమ్మం సభ ఏర్పాటు చేసి ఆ తర్వాత రెండవ సభను ఆంధ్ర ప్రాంతంలో పెడదామని చెప్పి అనుకున్నారు. కానీ అక్కడ కొన్ని అనివార్య కారణాల వల్ల అక్కడికి ఇది అయిపోయి క్యాన్సల్ అయిపోయి ఇది ఆ సభని నాందేడ్ లోపల నిర్వహించడం జరుగుతుంది. మరి నాందేడ్ లో కూడా గత సంవత్సరం ఏదైతే మహారాష్ట్ర లోపల నాందేడ్ డిస్టిక్ లోపల ఏదైతే ఉంటుందో గత సంవత్సరం ఎన్నికల లోపల కూడా నాందేడ్ జిల్లా నుండి టిఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేద్దామని చెప్పి కూడా ఆ సంవత్సరము కొంతమంది నాయకులు అడగడం కూడా జరిగింది. మరి దాంతో ఈ సంవత్సరం బీఆర్ఎస్ ఏర్పడిన తర్వాత మాత్రం నాందేడ్ జిల్లా లోపల మొట్టమొదటి సభను ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి దీంతో ఈ సభ నిర్వహణకు నిర్వహించడానికి మాత్రం ఇంద్రకరణ్ రెడ్డి ఏదైతే దేవాదాయ శాఖ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి దగ్గర ఉండి పూర్తిగా అక్కడ ఏర్పాటు చూసుకోవడం జరుగుతుంది. దాంతో పాటు బోధన్ ఎమ్మెల్యే షకీల్ కూడా అక్కడ ఆ ప్రాంతం లోపల ఉండి సభ ఏర్పాట్లు అన్నిటి కూడా వారికి ఇన్ఛార్జ్ గా ఇవ్వడం జరుగుతుంది. ఇటు నిజామాబాద్ మరి ఆదిలాబాద్ జిల్లా ఎమ్మెల్యేలు మంత్రులు కలిసి ఆ యొక్క సభ నిర్వహించడం జరిగింది. ఇప్పటికే చాలా మంది పార్టీ లోపల చేరడం అనేది జరిగింది. దీంతో ఈ యొక్క గత అత్య ఎన్నికల లోపల కూడా ఈ యొక్క నాందేడ్ జిల్లా లోపల కొన్ని ఎమ్మెల్యే సీట్లను కూడా గెలుచుకుంటామని చెప్పి కూడా ఇక్కడి ఇంద్రకరణ్ రెడ్డి చెప్పడం జరుగుతుంది. మరి రేపు ఉదయము మధ్యాహ్న సమయం లోపల మధ్య యొక్క సభ అనేది ప్రారంభమవుతుంది. సభాస్థలికి దాదాపుగా 5 లక్షల నుండి 7 లక్షల వరకు జనాభాని సమకూర్చాలని చెప్పి కూడా వారు లక్ష్యంగా పెట్టుకొని ఇటు తెలంగాణ బార్డర్ లో ఉన్న ఈ భైంసా కావచ్చు, బాసర్ కావచ్చు, మరియు ఆ కుబీర్, మరి ఇటు నాందేడ్, నిజామాబాద్ జిల్లాలోని బోధన్ మరియు కందకుర్తి, ఈ షాటాపూర్, రెంజల్ ఈ ప్రాంతాల లోపల నుండి కూడా ప్రజలను తరలించే ఏర్పాట్లు అనేది ఇక్కడ నిజామాబాద్ డిస్టిక్ ఎమ్మెల్యేలు మంత్రులు ఇక్కడ చేస్తుంటే అటు ఆదిలాబాద్ జిల్లా లోపల ఉన్న జోగు రామన్న, మరి ఐకే రెడ్డి, మరి విఠల్ రెడ్డి వీళ్ళందరూ కూడా ఆ యొక్క సభను ఆ దగ్గర అంటే మహారాష్ట్రకు దగ్గరగా బార్డర్ గా ఉన్న గ్రామాల నుండి మండలాల నుండి ప్రజలను తరలించడం, మరి నాందేడ్ డిస్టిక్ లో ఉన్న ప్రజలందరినీ కూడా మహారాష్ట్రలో ఉన్న ప్రజలందరినీ కూడా చాలా మట్టుకు గ్యాదర్ చేసుకుంటూ ప్రతినిత్యం కూడా గత వారం రోజుల నుండి కూడా ఐక్యరెడ్డి ఎమ్మెల్యేల మంత్రులందరూ కూడా అక్కడే ఉండి ఈ సభను సక్సెస్ చేయాలని చెప్పి ఒక కృతనిశ్చయంతో ఉన్నారు రాజేంద్ర. మరి అంతేకాకుండా అక్కడ కొంతమంది నాయకులు, బడా నాయకులు కూడా, బీబీ పాటిల్ లాంటి నాయకులు కూడా, మరి కొంతమంది మాజీ ఎంపీలు కూడా ఇద్దరు అలా జైన్ వాళ్ళకు బీఆర్ఎస్ పార్టీలో ఐక్యరెడ్డి సమక్షంలో జైన్ అయినట్టు, మరి రేపు మరికొంతమంది ఎక్కువ పెద్ద మొత్తం లోపల KCR సమక్షం లోపల కూడా జైన్ అవుతున్నట్టుగా మనకు సమాచారం.